బుజే, ఆడోళ్ళు అందంగా ఉంటారా మొగోళ్ళు అందంగా ఉంటారా?
ఆడోళ్ళే అందంగా ఉంటారు.
మరి పొద్దున్న బ్యూటీ పార్లర్కి ఎందుకు పోయినవే?
శ్రీను, మీ ఆవిడుందా?
చెట్టంత మనిషిని నేను ఇక్కడ ఉన్నాగా, విషయం ఏంటో చెప్పు.
చెట్టంతా పిచ్చి మొక్కలా ఇంతున్నావు. చీరలు కొనాలి, తోడు కోసం వస్తుందని.
ఇరవై నాలుగు గంటల నైటీలో ఉండే నీ చింపిరి మొహానికి చీరలు అవసరమా?
చూడండమ్మా, మీకు అవసరం ఉందని మా బ్యాంకు మీకు లోన్ ఇచ్చింది. ఇప్పుడు మాకు అవసరం ఉంది, మీరు ఈఎంఐ కట్టండి.
మీకు అవసరం ఉందని నేను ఈఎంఐ కట్టడం ఎందుకండి? మీరే మీ బ్యాంకులో లోన్ తీసుకోండి.
ఏమండి, నిన్న రాత్రి మీరు నా కల్లోకి వచ్చారు తెలుసా?
అవునా? వచ్చి ఏం చేసింది?
ఏం లేదండి, అలా దూరంగా ప్రశాంతంగా కూర్చున్నారు ఎందుకో.
అయితే అది కళ అయి ఉంటుందిలే.
పిల్లలు పుట్టాక మదర్స్కు ఉండే ప్రాబ్లమ్స్లో ఇది ఒక ప్రాబ్లం. అదేంటంటే మా బరువు ఎలా తగ్గించుకోవాలి, పిల్లల బరువు ఎలా పెంచాలి, ఎలా పెంచాలి?
చెప్పు, డబ్బులన్నీ ఎవరికి ఎత్తనవు?
నీలాంటిదే ఆండ్రాయిడ్ ఫోన్కి రీఛార్జ్కి దిక్కులేదు కానీ యాపిల్ ఫోన్ కావాలన్నదట. నా దగ్గర ఎక్కడవే డబ్బులు?
చూడండి, పంచాంగంలో మీ ఆదాయం ఎంత ఉందో.
అందులో ఆదాయం చూస్తున్నా గానీ పక్కనే ఉన్న వ్యయం చూస్తున్నావా? ఆదాయం వచ్చినప్పుడు నీకు ఇత్తాలే.
ఆదాయం వచ్చినంత వరకు అక్కడ ఆఫర్లు కూకుంత ఏటి? నాకు ఉగాది గోల్డ్ కొనాల్సిందే, పదండి షాప్కి.
చెప్పండి మేడం, ఏ టైప్ స్టవ్ చూస్తున్నారు?
సీరియల్ చూసి వచ్చేలోపు పొయ్యి మీద అన్ని మాడిపోతున్నాయి. హాల్లో నిండా ఆఫ్ చేయడానికి రిమోట్ కంట్రోల్ గ్యాస్ స్టవ్లు ఉన్నాయా?
మీ దుంపలు మీరు ఎక్కడ తయారయ్యారా బాబు?
పెళ్ళయిందా?
ఆ ఒకసారి మా అమ్మ నాయన చేశారు, రెండోసారి మా పక్కింటి వాళ్ళు చేశారు.
రెండోసారి పక్కింటి వాళ్ళు చేసేది ఏంది?
అంటే మన గమ్మునుండే క్యారెక్టర్ కాదులేండి సార్.
నువ్వు కరెక్ట్ గా చెప్పకపోతే మూడోసారి నేను చేస్తా.
వద్దులేండి, ఇద్దరితోటి ఆగలేక వస్తుంటా మళ్ళీ మూడో నాకు
అనుభవం
దేంట్లో.
బావా నిజం చెప్పు, ఈ పెళ్లిలో మీ వాళ్ళకంటే నేనే అందంగా ఉన్నా కదా? అయ్యో గట్ల చూస్తావు, బాగలేదనే చెప్పాలి. ఈ చెయ్యి కొరుకొని మీ వాళ్ళ కొరికిరని మా వాళ్ళ చెప్పి పెళ్లిలో పెద్ద పంచాయి చేపిస్తా.
డాడీ వచ్చినప్పుడు ఇడ్లీ తీసుకురా.
డైలీ ఇడ్లీ తినకూడదురా, వాతం చేసిద్ది.
అయితే బజ్జి తీసుకురా.
ఆయిల్ ఫుడ్ రా, హెల్త్కి మంచిది కాదు.
అయితే ఉల్లి దోశ తీసుకురా.
ఉల్లిపాయ రేటు పెరిగిపోయిందిరా, సరిగా వేయట్లేదు, నువ్వు తినలేవు.
పూరి అయినా తీసుకురా.
ఈ మధ్య పూరి సరిగ్గా పొంగట్లేదురా.
మరి ఏం తెస్తావు డాడీ?
నీకేం కావాలో చెప్పరా, తెచ్చిస్తా.
నా తలకాయ తెచ్చాలే.
కుక్కర్ లో ఐదు గ్లాసులు బియ్యం పెట్టామనంటే ఎన్ని గ్లాసులు వాటర్ వేయాలి?
అమ్మా, బియ్యంలో వాటర్ వేస్తే తడిసిపోతాయి, నేనేను.
లయా, నువ్వు నాతోని ఊరికే గొడవ వాడి అలగకు. నేను బురద లాంటి వాడిని, నన్ను వదిలేసి వెళ్ళిపోను.
నేను పంది లాంటి దాన్ని, నాకు బురదంటేనే ఇష్టం.
ఆ ఏంది ఎందుకో పిలిచినావు?
ఆ ఏం లేదు, ఏలుకున్న పవరు ఉన్నదో లేదో అని చెగి ఎత్తన్నా.
మా అమ్మ పెళ్లి చేసుకోయే నీ జీవితం మూడు పువ్వులు ఆరు కాయలు లెక్క బాగుంటదంటే ఏదో అనుకున్నా. పెళ్ళైనాక తెలిసింది, మూడు పువ్వులు అంటే చీకటితో లేసి దేవుడు పూలెట్టి దండం పెట్టాలని, ఆరు కాయలు అంటే వంటకు కావాల్సిన వంకాయలు, దొండకాయలు, బెండకాయలు, చిక్కుడుకాయలు, ముఖ్యంగా పిల్లకాయలు. ఇదే జీవితం. ఏం ఉండదు, ఎక్కడికి వెళ్ళేది ఉండదు, నాలుగు గోడల మధ్య నారాయణ.
ఈసారి ఎగ్జామ్లో పాస్ అవ్వకపోతే డాడీ కూరగాయల బండి పెట్టిస్తానన్నాడు. మరి బాగా ప్రిపేర్ అవుతున్నావా?
బాగా ప్రిపేర్ అవుతున్నా అమ్మా.
ఏది చెప్పు.
కూరగాయలమ్మా కూరగాయలు రావాలమ్మా రావాలి, కేజీ టమాటోలమ్మా.
ఏం కావాలి? డబ్బు కావాలి. ఎందుకు? మందుకు. మందుకు తప్ప ఇంకెందుకు అక్కర్లేదా? ఎందుకు ఇచ్చినా మందుకే వాడతా.
ఏంటి రేపు మా అమ్మ నాన్న మన ఇంటికి వస్తున్నారండి.
నిన్న జ్యోతిష్యుడు నా చేయి చూసి మీ ఇంట్లోకి రాహుకేతు వస్తున్నారంటే నమ్మలేదు, కానీ నిజమేనన్నమాట.
ఎప్పుడు మా అమ్మ నాన్న ఏదో ఒకటి అంటారండి. మన పెళ్లి అంత గ్రాండ్ గా చేశారు.
వాళ్ళ ఇంట్లో ఉన్న దరిద్రం నా ఇంటికి వచ్చేస్తున్న ఆనందంలో వాళ్ళు గ్రాండ్ గా పార్టీ చేసుకున్నారు.
ఎక్కడ చదువుతున్నావు?
స్కూల్లోనే మామ.
ఇంతకీ ఎక్కడి నుంచి వచ్చావమ్మా?
మా ఇంటికి నుంచి వచ్చాను మామ.
మీ ఇల్లు ఎక్కడా?
మా నాన్న కట్టించిన దగ్గరనే ఉన్నది మామ.
మీరు అక్కడే ఉంటారా?
మేము ఇంటి లోపల ఉంటాం మామ.
ముళ్ళుని ముళ్ళుతోటే తీయాలంటారు కదా, అట్లనే నేను నాకున్న అప్పులన్నీ అప్పు చేసే తీరుద్దాం అనుకుంటానా.